ఇప్పుడైతే మా పాప కోసం నేను చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తున్నాను. తాలింపు అయితే పెట్టేశాను. టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసి కొంచెం అయితే వీటిని మగ్గనిస్తాను. అన్నం కూడా పెట్టేశాను. ఆమెకి బాక్స్ పంపే బియ్యం అయితే కొంచెమే ఉండే, ఆమెకి మందం ఉన్నాయి. ఇక మాకైతే వేరే బియ్యం తెచ్చుకోవాలా. నేను ఈరోజు తొందరగా లేవలేదండి. ఇక బోళ్ళు అయితే తోమేటే ఉన్నాయి, బోళ్ళు అయితే తోమాలా. ఇన్నే కాదు, మళ్ళీ అవతల బోళ్ళు వేసిన, అటు తోమే దగ్గర ఉన్నాయి బోళ్ళు అయితే. మా పాపలు అయితే ఇంకా లేవలేదు. కడుగుతాయి.
అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ మావిడైతే మా పాప కోసం అయితే కర్రీ చేస్తుంది. ఇవాళ మా పాప చైత్రాబాద్ లాస్ట్ ఎగ్జామ్. రేపు ఇవాళకి వెళ్ళేది ఎగ్జామ్ అయిపోతాయి ఇక.
ఇవైతే టమాటాలు మగ్గిపోయినాయి. ఇక చిక్కుడుకాయలు కడిగి అయితే వేసుకుంటున్నాను. ఎర్ర చిక్కుడుకాయలు అన్నమాట ఇవి. తొందరగానే ఉడుకుతాయి కానీ టైం ఇక అవుతుంది. ఇక వేసేస్తున్నా. ఇక మా పాపనైతే మా ఆయన్ని లేపంటున్నా, మరి లేస్తుందో ఏమో. నాకు లేవడానికే 6, 6:30 అట్లా అయింది ఈరోజు. కూర అయితే అందరికి సరిపోతుంది, ఇక వేరే కూర చేయాల్సిన అవసరం అయితే లేదు. వాళ్ళ పెరట్లవి కోసుకెళ్ళమన్నారు. నిన్న ఈవినింగ్ అయితే కోసుకొని తెచ్చాను నేను. అన్నం అయితే పొంగొస్తుంది. కలప దీంతో.
పెద్దగా పెట్టద్దా?
పెద్ద గంజు కాదు, ఈ గరిటెతో కలపస్తలే. చెంచాతో మంచిగా ఉంది. ఒక ప్లేట్ అందు, చిన్న ప్లేట్ అక్కడ ఉంది చూడు పైన.
ఇదా?
ఆ ప్లేట్.
ఇదా?
ప్లేట్ అయితే పెట్టేస్తున్నా. ప్లేట్ పెట్టిన తర్వాత కొంచెం వాటర్ పోసేసుకొని ఉడికించుకుంటా ఇక. జరు.
వస్తుందా? చేతులే మా చిన్న పండుకుంది. లేపకలే, లేస్తా, లేస్తా. లేదు లే, టైం అవుతుందిలే. లేపట్లే. లే లే.
చైతు, లే బేటలే. మెల్ల మెల్ల చెల్లేస్తా. మా కృతిక పాప అయితే పండుకుంది. ఇప్పుడు ఆమె లేస్తే ఇక లొల్లే లొల్లే. లే చైతులే. పెట్టేసినావా?
ఉడుకుతాను.
చైతులే.
బోల్ అయితే తోమేసిన, తోమడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఇక బోల్ తోమి వచ్చేసి కూర అయితే కలుపుతున్నా. సగం అయితే ఉడికింది, అన్నం కూడా ఉడికేసింది. ఆ లోపల మా పాపలు కూడా లేపేశారు ఇద్దరు. ఇంకా ఆమె ఈమె లేపిందనమాట. రా.
ఇప్పుడైతే అన్నం తింటుంది, మా ఆవిడ తినిపిస్తుంది. కర్రీ చేసింది. మంచిగా చైతు, కర్రీ మంచిగా ఉందా?
ఆ? చెప్పవట.
ఈ డ్రెస్ మీద ఏం పడేసుకున్నది ఇక?
పౌడర్. ఇక పట్టు.
అన్నం తిను. ఇగో తిను.
అయిందట.
దా. తిను, తిను.
బద్మాష్ ఉన్నా చాలా అయ్యో.
ఆ? తిను బేటా.
అంది. తిన్నది.
తినవా?
డబ్బు రొట్టి తినుపా, బ్రెడ్. చాయ్ తాగుతావా?
చాయ్ తాగుదామా? దా, దా.
చాయ్ చెప్పు.
ఆ, చాయ్ తాగుదామా?
చాయ్ అంటే లంక పాన. పట్టు. నోరే తెరుస్తలేదు చూసినావా?
ఇవాళ లాస్ట్ ఇక.
ఇక 7 డేస్ హాలిడేస్.
లొల్లి ఇంటికాడ ఇక.
గడ్డి మేస్తా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. పట్టు, నువ్వు తిను. అద్దు, అద్దు.
అద్దు, వాటర్ వద్దు.
దగ్గర రావు.
లేదు.
ఇగో. అద్దు.
కృతికా.
ఏంది? బట్టలు.
ఇట్లా పెట్టు, ఇట్లా. నిన్న తీసినట్టే పెట్టేసాను.
నువ్వు లేకుండే కదా, నేనేం చేయాలి?
దా ఇట్రా. ఇట్రా, ఇట్రా, అన్నం.
ఇగో తిను, ఒక్క ముద్ద తిను.
बाय करता हूँ, जाते हैं। బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. బాయ్ చెప్పు, బాయ్. బాయ్ చెప్పు. బాయ్ చెప్పు. Bye bye.
Bye.
Bye bye दादा। हम जाते हैं, बाय बाय।
Bye bye. Bye bye. Bye చైతు, చైతు. బాలుగడు, బాలుగడు. Bye bye. Bye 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 చెప్పు. Bye bye. Bye.